హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే మెంతికూర పప్పు అండి. మీరు ఎప్పుడైనా మెంతికూర పప్పు చేశారా? చాలామంది చేస్తారండి. చేయకుంటే మీరు కూడా చేసి చూడండి. కాస్త ఆయిల్ వేసానండి. కుక్కర్ పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పప్పు వేసాను. పప్పు నేరుగా ఇలా ఎందుకు వేసానంటే ఇది కడిగి ఎండబెట్టి ప్యాక్ చేసిన పప్పు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదివరకు ఒక పాకెట్ తీసుకొచ్చాను, చాలా బాగా వచ్చింది. అయితే మళ్ళీ ఒక పాకెట్ తీసుకొచ్చిన, చాలా బాగా వస్తుందండి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మనము పప్పు మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టినే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా వేగిన పప్పులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. మీరు ఫస్ట్ టైం మా వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అసలు లైక్ ఎవరు చేయట్లేదు ఫ్రెండ్స్, చూస్తుండ్రు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఇలా వేగిన తర్వాత ఇందులో మెంతికూర వేస్తున్నానండి. ఒక కట్ట మెంతికూర అండి, పెద్ద సైజు కట్ట. ఈ ఆకు ఏరి కడిగి శుభ్రం చేసి పెట్టానండి ఫస్టే. ఇందులో వేసి మంచిగా కలపాలండి. ఆయిల్లో కాస్త వేగనివ్వాలి. ఇలా వేగితేనే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. చూడ్డానికి ఎంత ఆకుందా, ఎంత తొందరగా దగ్గరికి వచ్చేస్తుంది చూడండి. ఒక కప్పు పప్పు తీసుకున్నానండి, చూసారా. రెండు టమాటాలు సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. సన్నగా అయినా వేసుకోవచ్చు, లావుగా అయినా వేసేసుకోవచ్చు, ఉడికిపోతాయి. ఇలా ఒక టూ మినిట్స్ ఉడికి వేపిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, కాస్త పసుపు, కావాల్సినంత కారము. కారము కాస్త తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. రెండు చింతపండు రెమ్మలు వేసి తగినన్ని నీళ్ళు పోసి మూడు విజిల్స్ తీసుకోవాలండి. మూత పెట్టేద్దాము. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి, షుగర్ పేషెంట్స్కి బి చాలా మంచిది. మూడు విజిల్స్ అయినాయి, ప్రెషర్ కూడా పోయిందండి. ఎప్పుడైనా సరే ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతనే తీసుకోవాలండి, లేకుంటే పప్పు మీద పడే అవకాశం ఉంది. పప్పు గుత్తితో కాకుండా ఇలా గరిటెతో మెదిపేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఉప్పు కారము అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలాగో ఉప్పు వేస్తాము, ఫస్ట్ వేయలేదు కదా. కారము తక్కువ ఉంటే మళ్ళీ కాస్త వేసేసుకోవచ్చు.
ఈ పప్పు పప్పు గుత్తితో కాకుండా గరిటతో మెదుపుకుంటేనే చాలా బాగుంటుందండి. తగినంత ఉప్పు వేసేసాను. ఇంకాస్త నీళ్ళు పోస్తానండి. కాస్త జారుగా ఉంటేనే బాగుంటుంది. మరి గట్టిగా అంటే చల్లగా అయ్యేసరికి ఇంకా గట్టిగా అయిపోద్ది పప్పు. ఇంకాసేపు ఉడికించుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. అయితే నేను ఉప్పు కారం టేస్ట్ చేశానండి. ఉప్పు కరెక్ట్గానే ఉంది కానీ కారం కాస్త తగ్గింది. అందుకని కాస్త కారం యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ టైము కాస్త తక్కువ వేసినా ఇప్పుడు ఉడికేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇలా ఒక్క ఉడుకుడుకగానే దించి పోపు పెట్టుకుందామండి. ఉడుకుతుంది చూసారా. అయితే ఒక స్టీల్ బాండీ పెట్టి పోపు పెట్టుకుందాము. పప్పుకు ఏ పప్పుకైనా పాలకూర పప్పు, మెంతికూర పప్పు, టమాటా పప్పు, ఇలా ఏ పప్పు ఐటెంకైనా చివరికి తాలింపు పెడితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇందులోకి వెల్లుల్లి మాత్రం కాస్త ఎక్కువ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఒక ఎండుమిర్చి వేద్దాము. వెల్లుల్లి నలగొట్టి వేసుకోవాలి, అలా అయితే అందులోకి ఫ్లేవర్ మంచిగా దిగుతుందండి. అలాగే కరివేపాకు, కాస్త పసుపు అండి, చిటికెడు పసుపు. ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు వేసాము కదా, ఇప్పుడు కొంచెం వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. మనము కళ్ళతోటి ఫస్ట్ తిని నోరుతోటి తర్వాత తింటామండి. అందుకే మన కంటికి ఇంపుగా ఉండాలి ఏ కూరగాయలు చేసుకున్నా. చూడ్డానికి కలర్ బాగాలేకుంటే నువ్వు లోపలికి పోదండి. చూడండి, పోపు చేసుకుంటే రెడీ అండి, సర్వ్ చేసుకోవడమే. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.